Hello.
ఏంట్రా బాబు, ఏం చేస్తున్నావు? ఇంకో బాటిలా? నిన్న ఇవాళ ఇదే పని కదా నీకు, రోజు అదే పని. కత్తం నీ బాడీ మొత్తం డ్రై. నువ్వు వినవురా బాబు. ఒరే ఆగురా అయ్యా, ఒక బాటిల్ తాగితే ఏమైతుంది? ఒత్తిడంతా తగ్గుద్ది. ఏమిటి, ఒత్తిడి తగ్గుతుందా? <laughs> నీ లివర్కు మాత్రం ఒత్తిడి పెరుగుతుంది. నీ ఇష్టం. అది కూడా రోజు తాగుతున్నావురా నువ్వు. ఏహే, అదంతా తర్వాత ఆలోచిద్దాం. ఈ క్షణం ఇప్పుడు ఎంజాయ్ చేయాలి. ఏంట్రా, ఎంజాయ్ చేస్తావా? ఎంజాయ్ చేయడానికి ఒక బుక్ చదవచ్చు, ఒక మ్యూజిక్ వినవచ్చు. అంతలా ఉంటే నాతో మాట్లాడవచ్చు కదరా. <laughs> నీతో మాట్లాడడం కన్నా ఈ మద్యం తాగడమే నాకు చాలా ఇష్టం. <laughs> అయితే నీకు నీ ఆరోగ్యం మీద ఇష్టం లేనట్టేనా? ఆహా, ఆరోగ్యం కూడా ఇష్టమే, కానీ ఆరోగ్యం కూడా ఇష్టమే కదా. ఆరోగ్యం కూడా ఇష్టమే, అది కూడా ముఖ్యమే. మరి ఇలా తాగి తాగి హాస్పిటల్ పాలైతే ఎలా? ఏం చేద్దామనుకుంటున్నావు? ఏహే, అంత జరగదులే. అంత జరగదని ఎవరు చెప్పారు నీకు? నువ్వు ఇలానే చేస్తా ఉండు, అలానే జరుగుతుంది. అవునవును, నీ మాట నిజమే, కానీ ఈరోజు మాత్రం పట్టిస్తా. సరే సరే, ఈరోజు రేపని వాయిదా వేస్తుంటావు. ఇప్పుడే మానేయాలి. మానేయి, ఇప్పుడు మానేయాలి. సరే సరే, మానేస్తాను, కానీ ఒక కండిషన్. ఏం కండిషన్? ఆ? నేను మద్యం మానేస్తాను, కానీ నువ్వు ఎప్పుడు నాతో వాదించకూడదు, ఊరికే నా వెంట పడకూడదు. సరే, నీకు నచ్చినట్లు చేసుకో. నీ ఆరోగ్యం జాగ్రత్తరా బాబు, ఇక నీ ఇష్టం.
కానీ నీ ఆరోగ్యం నీ చేతుల్లోనే ఉందిరా బాబు, నీ కర్మ.